Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. రండి, అందరూ మేలుకొని ఉన్నారు కదా. ఈ వేకువజాములో దేవుని ఒక కీర్తన ద్వారా మనము మహిమపరుస్తాం. నా ముందు నడిచే ప్రభు నిన్ను వెంబడించెదను, నా ముందు నడిచే ప్రభు నిన్ను వెంబడించెదను, నీవు నా తోడ నుండ మరచెదను దుఃఖమును, నీవు నా తోడ నుండ మరచెదను దుఃఖమును. నెమ్మదిని పొంది ఇలా, నెమ్మదిని పొంది ఇలా కన్నీరు కార్చనిక, నీవేన సర్వమని నీ అందే బలపడెదా, నీవేన సర్వమని నీ అందే బలపడెదా. ప్రభుని వాడను, నీవు నా ప్రభుడవని నీ కొరకై జీవింతును, మిగిలిన జీవితమును నీ కొరకే గడిపెదను, మిగిలిన జీవితమును నీ కొరకే గడిపెదను, ప్రభుని వాడను. వాక్యం చదువుకుందాము. మార్కు సువార్త 8వ అధ్యాయము 34వ వచనం చదువుకుందాం. అంతటా ఆయన తన శిష్యులను జన సమూహమును తన యొద్దకు పిలిచి, నన్ను వెంబడింపగోరువాడు తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. ప్రియమైనటువంటి పరిశుద్ధ జనమా, ఉదయకాలంలో దేవుడు మనకిచ్చినటువంటి వాక్యం, యేసుప్రభు వారు ఈ లోకంలో ఆయన సేవ చేస్తూ ఉన్నప్పుడు ఆయన 3.5 సంవత్సరాలు ఈ లోకంలో తన పరిచర్యని దేదీప్యమానంగా కొనసాగిస్తున్నప్పుడు ఆయన ఎన్నో అద్భుత కార్యాలు చేస్తూ, సూచక్రియలు చేస్తూ ముందుకు నడుస్తున్న ఈ పదక్రమంలో శిష్యులని ఆయన ఒక ప్రశ్న వేస్తాడు. మీరు ప్రజలు నన్ను ఏమనుకుంటున్నారు చెప్పండి అని అంటారు. అయితే కొందరు ప్రవక్తవని, కొందరు ఈ విధంగా అనుకుంటున్నారని అని ఇట్లా అడుగుతున్నప్పుడు పేతురైతే నీవు క్రీస్తు అని ఆయనతో చెప్పాడు. అయితే ఈ విషయాలన్నీ యేసుప్రభు వారు శిష్యులతో మాట్లాడుతూ మాట్లాడుతూ 34వ వచనంలోనికి రాగానే తన శిష్యులను ఇంకా అనేక మంది జనసమూహమును దగ్గరికి పిలుచుకొని, నన్ను వెంబడించాలంటే ఈ లోకంలో సిలువనెత్తుకొని వెంబడించాలి. అంటే సిలువ అనగా శ్రమలు. యేసుప్రభు వారిని వెంబడించాలంటే మన ప్రయాణం అంతా సులువైనది కాదు అని అర్థం. క్రైస్తవులు అనగానే క్రైస్తవ జీవితం జీవించాలంటే మన యొక్క జీవితం అంతా కూడా పూలపై నడక కాదు, పల్లేరుపై నడక. పల్లేరుగాయల మీద నడిస్తే ఎటు అయినా అది కుచ్చుకుంటుంది. కాబట్టి యేసుప్రభు వారిని వెంబడించాలంటే, ఈ లోకంలో క్రైస్తవులంగా మనం జీవించాలంటే అన్ని కష్టాలే ఉంటాయి, అన్ని ఇరుకులు ఇబ్బందులే ఉంటాయి. ఆయనను, యేసుప్రభు వారిని మనం వెంబడించి ఆయన రెండవ రాకడలో మనం ఎత్తబడేటువంటి గుంపులో ఉండాలి. కనుక ఈ జీవిత యాత్రలో ఎన్నో సమస్యలు వస్తాయి, ఎన్నో కష్టాలు వస్తాయి, ఎన్నో ఇరుకులు ఇబ్బందులు వస్తాయి. అయినప్పటికీ మనం వాటన్నిటినీ ఎదిరించుకుంటూ శ్రమలు అనే సిలువను మోసుకుంటూ మనం ముందుకు సాగాలనేదే యేసుప్రభు వారి యొక్క సందేశం ఇక్కడ. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము మన యొక్క ప్రతిదినము యేసుప్రభు వారి యొక్క శిలువ దృశ్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన పడిన శ్రమల ముందు మన శ్రమలు ఎంత అని ఒకసారి అర్థం చేసుకుంటూ ముందుకు సాగాలి. ఆయన మన కొరకు ఎంత శ్రమ పడ్డాడు, ఆయన భరించినటువంటి శిలువ భారం ఎంత, కనుక ఆయన మన కొరకు ఎంత త్యాగం చేశాడో ఆ త్యాగాన్ని అర్థం చేసుకున్నట్లయితే మనం ఈ లోకంలో మనకు వచ్చేటువంటి శ్రమలు ఎన్నదగినవి కావు. మనం భరించేంతవరకే దేవుడు మనకు ఆ బాధల్ని కానీ ఆ కష్టాలని కానీ మోపుతాడంట. కనుక మనము వాటన్నిటిని సహించుకుంటూ ముందుకు వెళ్ళాల్సిందిగా మనము ప్రభు వాక్యం ద్వారా హెచ్చరించబడుతున్నాం, ప్రోత్సహించబడుతున్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం ఆ విధంగా ఈ దినము మనము ప్రభువుని సిలువ ఎత్తుకొని ముందుకు సాగడానికి దేవుడు మనకు సహాయం చేసి నడిపించును గాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీరు ఇచ్చినటువంటి ఈ దినాన్ని బట్టి వందనాలు, నీవు ఇచ్చిన వాక్యాన్ని బట్టి స్తోత్రములు. ప్రభువా, మేము నీ బిడ్డలము, నీవు మా ముందు నడిచే ప్రభుడవు, మేము నిన్ను వెంబడిస్తున్నాము. ప్రభువా, నీవు మా నాయకుడవు గనుక మాకు వచ్చే కష్టాలన్నీ కూడా నువ్వు తీర్చే దేవుడు. నీ వెంట నడిస్తే నాయన మేము క్షేమంగా మరి నాయన గమ్యాన్ని చేరుతాం. కనుక ప్రభువా, మాకు తోడుగా ఉండమని, మమ్మల్ని నడిపించుమని, మమ్మల్ని ఉద్ధరించుమని, ప్రభువా ఈ రీతిగా నీ కృపాహస్తం మాకు తోడుగా ఉంచుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.